అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియో చాలా ప్రత్యేకమైన వీడియో అండి. నిన్న మా ఇంటికి సమీపంలో ఉన్న శ్రీ శివగంగా శృంగేరి శారదాపీఠంలో శారదాపీఠం యాజమాన్యం వాళ్ళు 108 మంది సువాసినులకి సువాసిని పూజలని చాలా భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా నిర్వహించారండి. శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ మాసంలో సామూహిక కుంకుమార్చనలు, సామూహిక సహస్రనామ పఠనాలు, ఎన్నెన్నో రకాలుగా అమ్మవారిని మనం అనుగ్రహం కోసం మనమంతా చాలా చేస్తూ ఉంటాం కదా. ప్రపంచ శాంతి కోసం, లోక కళ్యాణార్థం ప్రకృతి స్వరూపమైన అమ్మవారికి ఇలాగా సామూహికంగా మఠం వారు నిర్వహించే ఈ సువాసిని పూజల్లో పాల్గొని నేను కూడా ఈ సువాసిని పూజను అందుకోవటం అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావిస్తున్నానండి.
పరిస్థితుల్లో మూఢభక్తి ఎక్కువైపోయింది.
ఈ మఠంలో కార్యక్రమాలన్నీ కూడా ప్రధాన అర్చక స్వాముల వారు శ్రీ
అది కాకుండా సశాస్త్రీయంగా ఉండే
ఇది ఒకే చోట చేయటం వల్ల మంత్రబలం, యంత్రబలం ఇవన్నీ అభిషేకాలు రోజు జరుగుతాయి కదా ఇక్కడ,
గోపాలకృష్ణమూర్తి గారి మాటల్లో, అలాగే మహిళా యాజమాన్యం వారి మాటల్లో కూడా వింటూ ఈ సువాసిని పూజలన్నీ కూడా మీరు కూడా చూసి అమ్మవారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాను.
అన్నదానాలు జరుగుతున్నాయి కదా.
అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట తొండమున నవ్వలచన్ కబళింపబోయి ఆవంక కుచంబుగాన కహి వల్లభారము గంచి వే మృణాళంకుర శంకనంటెడు గజాస్చుని గొల్తునభీష్ట సిద్ధికిన్. సభాయ నమః. ఈ శృంగేరి శివగంగ శారదాపీఠం కాశీ విశ్వనాథ శాస్త్రి గారు ప్రారంభించారు. వారి తర్వాత వారి కుమారులు శ్రీకరపాణ్యం సింహ గారు ప్రస్తుతం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాల విషయానికి వస్తే ఇది రెండు విభాగాలుగా మనం చేసుకోవచ్చు, కరోనాకి ముందు, కరోనాకి తర్వాత. ఈ కరోనా తర్వాత కొంతకాలం ఈ కార్యక్రమాలు అవి అంతకుముందు జరిగినా జరగకపోయినా కొంత బ్రేక్ అనేది వచ్చింది. ఈ గత 2 సంవత్సరాలుగా మాత్రం కార్యక్రమాల నిర్వహణ చాలా బాగుంది. దీనికి కార్యక్రమాలలో నిర్వహణకు ఈ వసంత ఆంజనేయులు గారు, వరలక్ష్మి శ్రీనివాస శాస్త్రి గారు, వెంపటి సూర్యనారాయణమూర్తి గారు, ఇతరులు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారాహి నవరాత్రుల కన్నా ముందు కోటి పారాయణ అనే నియమం పెట్టుకున్నాం. అది ప్రారంభం నాడు ఆరుగురే ఉన్నప్పటికీ చిట్ట చివరికి వచ్చేసరికి 200 మంది దాకా రావడం ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మా మీద ఉండడమే అని చెప్పుకోవచ్చు. తర్వాత అది కోటి అనుకున్నది కాస్త 1,56,00,000 దాకా సాగింది.
అతి తొందర వారాహి నవరాత్రులు పూర్తయ్యే నాటికి అది పూర్తవడం జరిగింది. ఈ విధంగా ప్రతి కార్యక్రమం అవుతూ ఈ మఠం వారు నిర్వహించేటువంటి కార్యక్రమం శ్రీరామనవమి వసంత నవరాత్రులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఆ సమయంలో రామాయణ మహాయజ్ఞం అనేది చాలా అద్భుత పరిణామంలో అది పూర్తిగా ముగిసింది. అది ఆ సమయంలోనే శ్రీకర్పాణ్యం సింహ గారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది, శతచండీ హోమం చేయాలి అని. ఆ శతచండీ హోమానికి నాందిగా ఇప్పుడు రేపు రాబోయే ఆగస్టు 15 నాడు శతరుద్రీయం పేరుతోటి ఏకాదశి రుద్రం అభిషేకం, అనంతరం ఏకాదశి వారం హోమం కూడా చేయాలని సంకల్పించాం. ఈ కార్యక్రమాన్ని కూడా ఇందాక చెప్పినటువంటి వారి యొక్క సహాయ సహకారాలు అందరితోనూ కూడా మేము సంపూర్ణంగా పూర్తి చేస్తున్నాం. మాకు ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉన్నాయి. ఏ కార్యక్రమము కూడా అసంపూర్తిగా అవడం కానీ, ఏ అసందర్భంగా అవడం కానీ ఏమీ లేకుండా ససందర్భంగా సంపూర్ణంగా సంపూర్ణ ఆశీస్సులు కూడా మాకు లభిస్తూ ఉన్నాయి. ఇంతకు మించి ఇంకేం చెప్పమంటారు? ఇవాళ ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ 108 మంది సువాసినులకి ఇక్కడ పూజ చేయాలనే సంకల్పం వీరికి కలిగింది నిర్వాహకులకి. దాంతో ఆ 108 మందిని ఇక్కడ పిలిచి సశాస్త్రీయంగా అంతా కూడా పూర్తి చేసుకున్నాం. అన్నీ పూర్తి చేసుకుని ఇప్పుడు ఆ భోజన ప్రసాదం అది కూడా ఉంటుంది. ఈ రేపు ఆగస్టు 15 నాడు జరగబోయే శతరుద్రీయం ఈ కార్యక్రమానికి కూడా ఈ భోజన కార్యక్రమం ఇదంతా ఉంటుంది. గతంలో చండీ హోమం కూడా చేశాం. అలాగే గణపతి మహాలక్ష్మి సంబంధించినటువంటి హోమం. మూఢభక్తి ఎక్కువైపోయింది. అది కాకుండా సశాస్త్రీయంగా ఉండేటువంటి భక్తిని అలవర్చుకుంటూ క్షేత్రం చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే ప్రతి క్షేత్రంలోనూ కూడా ఆ శక్తి తాలూకు శక్తి ఉంటుంది. శక్తి అంటే ఇక్కడ మాత అమ్మవారు. ప్రపంచంలో పరిస్థితులు ప్రస్తుతం బాగోలేవు. దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, అనేక విమాన ప్రమాదాలు అవి కూడా జరుగుతున్నాయి, అనేక చోట్ల అత్యాచారాలు ఇవన్నీ కూడా జరగడం ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పోవాలి అంటే లోక కళ్యాణం కోసం ప్రతి వాళ్ళు కూడా తగినటువంటి పూజలు అవి చేయాలి. ఈ శక్తి అంతా కూడా యంత్ర తంత్ర మంత్రాల మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఆ ప్రతి దేవాలయంలోనూ ప్రతి క్షేత్రంలోనూ కూడా ఇవి జరగవలసిన, విశేషంగా జరగవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిత్య పూజలు ప్రతి చోట జరుగుతూనే ఉంటాయి అవి. అయినప్పటికీ కూడా ఈ విధమైనటువంటి సువాసిని పూజలు అవి సామూహిక పూజలు, సామూహిక కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను అందరినీ కూడా.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శక్తి ఎప్పుడు స్త్రీ రూపంలో ఉంటుంది కాబట్టి స్త్రీమూర్తుల్ని సాక్షాత్తు అమ్మవారిగా భావించి మనస్ఫూర్తిగా చేసే పూజ అండి ఈ సువాసిని పూజ. సువాసిని పూజ అంటారు, సుహాసిని అంటున్నారు చాలామంది. నిన్న చాలామంది నోట్లో విన్నాను. సువాసిని అంటే మంచి ఆలోచనలు కలది, అంటే మంచి బుద్ధి కలది. లోకంలో ఉన్న స్త్రీమూర్తులందరినీ కూడా అమ్మవారి యొక్క ప్రతిరూపాలుగా భావించి పూజించే సాంప్రదాయం మనకి అనాదిగా వస్తుంది కదండి. బాల పూజలని, సువాసిని పూజలని, కుమారి పూజలని, దంపతి పూజలని ఇలా చేస్తూ ఉంటారు కదా. కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో దేవి నవరాత్రుల్లో, శారదా నవరాత్రుల్లో, అలాగే ఇలాగ శ్రావణ మాసంలో ఇలాగ మనకి సువాసిని పూజలకి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు మన పెద్దవాళ్ళు. అమ్మవారికి సువాసిని పూజ అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పేసి మనకి లలితా సహస్రంలో కూడా సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస అని ఉంటుంది కదా. ఈ సువాసిని పూజలు ఒకళ్ళకో ఐదుగురికో, అలాగే 9 మందికో 11 మందికో, ఇంకా శక్తి ఉన్న వాళ్ళు ఇలాగ 108 మందికి అందరూ కలిసి చేస్తారనమాట. ఈ పూజ ఎలా చేస్తారంటే చక్కగా ఎంట్రన్స్లోనే కాళ్ళు కడిగి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి తలకి పుష్పాలు, చేతులకు గాజులు, ఇలా అంత సాంప్రదాయంగా అనమాట. కుంకుమ బొట్టు, కంఠసూత్రం, పుష్పమాలిక, ఇలాగ వస్త్రాలు అంతా కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు ఇచ్చి అక్షతలతో పుష్పాలతో పాద పూజ చేస్తారనమాట. చక్కగా షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామ పూజ, వీలైతే సహస్రం కూడా పూజ చేస్తారనమాట. నమస్కారం చేసి తాంబూలం ఇచ్చి అందరికీ కూడా షడ్రసోపేతమైన భోజనాలను సమర్పిస్తారనమాట. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఎంతో సమర్థవంతంగా చాలా భక్తిగా నిర్వహిస్తున్న మహిళలతో రెండు మాటలు చెప్పమని చెప్పానండి. వసంత గారు, వరలక్ష్మి గారు. వాళ్ళ మాటల్లో ఈ కార్యక్రమం యొక్క వివరాలను చక్కగా తెలుసుకుందామా?
శ్రీమాత్రే నమః. ఇది మా మఠం శివగంగా శారదా మఠం అండి. ఇది గీతానగర్ సమీపాన కెనరా బ్యాంక్ దగ్గర ఉంటుందండి. శారదా అమ్మవారు, చంద్రమౌళీశ్వర స్వామివారు ఇక్కడ చాలా రోజులుగా ఇక్కడ సామూహిక పారాయణాలు, సౌందర్యలహరి, లలితా సహస్రనామం, మూక పంచతి, నారాయణీయం, భగవద్గీత, ఏకాదశి నాడు సంపూర్ణ భగవద్గీత, ఇలా వచ్చిన భక్తులకి కొంచెం అందరికీ సంకల్పించి చేస్తున్నామండి.
భగవద్గీత
గత ఏడాది వారాహి నవరాత్రులు 9 రోజులు అందరికీ అన్నప్రసాదాలు పెట్టి అమ్మవారి సమక్షంలో బాగా చేసాం. ఈసారి కూడా అలాగే 9 రాత్రులు వారాహి నవరాత్రులు నిర్వహించాం. అందరి భక్తుల అందరి సహాయ సహకారాలతోటి ఇదంతా జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ కోటి లలిత పారాయణ జరిగింది.
లలిత
అప్పుడు కూడా మాకు 1,75,00,000 దాకా చాలా కౌంట్ వచ్చింది. ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టామండి. మన కోటి లలిత పారాయణకి అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకుని స్టార్ట్ చేసాము. అంటే రాగలిగిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పారాయణ చేస్తున్నారు. ఒకవేళ పెద్దవాళ్ళు అయిన మేము రాలేమమ్మా అని వాళ్ళు పారాయణ ఇంటి దగ్గర నుంచే చేసి వాళ్ళు వచ్చి గోత్రనామాలతో ఇక్కడ కౌంట్ రాస్తున్నారనమాట.
ఇటీవల సౌందర్యలహరి పారాయణ 108 మందితో, 180 మందితో కొండూరి పద్మావతి గారు కూడా వచ్చారండి. వీడియో కూడా పెట్టాం. అది చాలా బాగా జరిగిందండి. ఆ రోజు అందరూ చక్కగా అమ్మవారి ప్రసాదం స్వీకరించి పారాయణ చేసి ఎంతో అద్భుతంగా జరిగింది ఆ కార్యక్రమం కూడా. జూలై 3వ తారీఖు అండి, ఇటీవల చాలా బాగా జరిగింది.
ఈరోజు సామూహిక సువాసిని పూజలు జరిగాయి.
సువాసన
అందరూ కూడా చాలా బాగా వచ్చారు. చాలా బాగా ప్రసాదం అది మాకు చేతనైనంతలో మేము చక్కగా అందరం ఒక మాట అనుకుని చేసుకుంటూ ఉంటాము.
ఇలాగా చెయ్యాలి అని చెప్పేసి మీకు ఇలా సామూహికంగా చేస్తున్నారు కదా. ఇప్పుడు ఈ సామూహికంగా పారాయణలు చేయటం వలన మీ ఉద్దేశం ఏంటి, దాని వెనకాలన్న మీ ఉద్దేశం ఏంటో చెప్పండి.
లోక కళ్యాణం కోసం అండి. ఇప్పుడు మనకి చాలా ప్రమాదాలు అవి కూడా జరుగుతున్నాయి. కరోనా తర్వాత చాలా అందుకే అనారోగ్యాలు అవన్నీను. దేశం యొక్క సుభిక్షంగా ఉండాలని
తర్వాత ఇంట్లో మన వరకు మనం చేసుకునేది వేరు, ఇలా అందరం ఓ చోట చేరి చేస్తే ఆ శక్తి అనేది అవుతుంది.
ఇంకా ఎక్కువగా ఉంటుంది.
దాంతో అందరితో చేయించాలి అని మేము సంకల్పించి చేస్తున్నాము.
మీ సంకల్పం చేసుకున్నాము. అలాగే భక్తులు కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నారన్నమాట.
చేస్తున్నారు అందరూ కూడా.
అదన్నమాట.
చాలా అద్భుతంగా జరుగుతుంది.
చాలా బాగా జరుగుతున్నాయండి. మేము సేవ అనగానే కూడా మా మఠంలో ఇక్కడ అందరూ వచ్చేస్తారు.
పూలు కట్టడానికి అన్ని అవును.
చెప్పడం ఒకటండి, అందరూ వచ్చేస్తారు. అందరూ వచ్చి వాళ్ళ వచ్చిన సహాయం
మనకి ఇది ఒకే చోట చేయటం వల్ల మంత్రబలం, యంత్రబలం ఇవన్నీ అభిషేకాలు రోజు జరుగుతాయి కదా ఇక్కడ,
అన్నదానాలు అన్నీ జరుగుతూ ఉంటాయండి.
అన్నదానాలు జరుగుతున్నాయి కదా. అమ్మవారి శక్తి ఎక్కువగా ఇదవుతుందండి దానివల్ల. తర్వాత ఆ నిదర్శనం మేము చూసామండి, చవి చూసామండి అమ్మవారికి ఇలా చేయటం వల్ల అమ్మవారు మాకు చూపించింది మాకు.
ఇలాచి, లవంగ, పచ్చకర్పూరం, పటిక,
ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, పటిక అంటే తర్వాత జాజికాయ, జాపత్రి,
జాజికాయ, జాపత్రి, సున్నం మీద సున్నం, ఒక్క పొడి, తమలపాకులు వేసి స్పెషల్గా అమ్మవారికి తయారు చేస్తారు.
సున్నం, వక్కపొడి మిక్స్ చేసేసి ఇవన్నీ ద్రవ్యాలతో అమ్మవారికి సమర్పణ. ఇంకేం వేసుకో కదా మనం.
అదే అదే ఆ పొడి డైరెక్ట్. చూశారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా మర్చిపోకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో చాలా రకాల కంటెంట్స్ ఉన్న వీడియోస్ ఉన్నాయండి. మీకు తీరిగ్గా ఉన్నప్పుడు వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thank you for watching.